Hi friends, welcome to Ramya Sri SHINE YouTube channel. కొన్ని రోజులు నేను వీడియోలు చేయలేకపోయాను, బాబు వివాహ నిమిత్తం, అలాగే పాప డెలివరీకి వచ్చింది. ఆ తర్వాత మా తమ్ముడు చనిపోయాడు. అందువల్ల నేను వీడియోలు రోజు పెట్టలేకపోయాను. మరలా ఇప్పుడు నేను వీడియోలు పెడుతున్నాను. ఇంతకుముందు ఎలాగైతే మీ ఆదరణని నేను పొందుకున్నానో అలాగే ఇప్పుడు కూడా మీరు నా వీడియోస్ చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈరోజు నేను మీతో మాట్లాడబోయే మాట ఏమిటి అంటే, బైబిల్లో కీర్తనల గ్రంథంలో నుంచి 119వ కీర్తన 105వ వచనం నుంచి మనం ఒక మాటని నేర్చుకుందాం. అది ఏంటి అంటే, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది అనే ఒక అద్భుతమైన వాక్యాన్ని మనం పరిశీలించినట్లయితే, నా పాదములకు దీపము. పాత రోజుల్లో చూసినట్లయితే చీకటిలో నడిచేటప్పుడు కాళ్ళ దగ్గర చిన్న దీపాన్ని చేత్తో ఇలా పట్టుకొని దారి చూపించుకుంటూ వెళ్ళేవాళ్ళు. ఆ దీపము ఒకేసారి మొత్తం దారి చూపదు, కానీ ప్రతి అడుగు ముందుకు వేయడానికి కావలసిన వెలుగునైతే ఇస్తుంది. అలానే దేవుని వాక్యం మనకు రోజువారీ జీవితం కొనసాగించటం కోసం మార్గదర్శకత్వం వహిస్తుంది. రెండోదిగా, నా త్రోవకు వెలుగై ఉన్నది. దీపం దగ్గర ఉన్నదాన్ని చూపిస్తే వెలుగు దూరంగా ఉన్నదాన్ని చూపిస్తుంది. అంటే దేవుని వాక్యం మన భవిష్యత్తుకి స్పష్టతను, దిశను ఇస్తుంది. వాక్యం మనలని పాపం నుండి దూరం చేస్తుంది. దేవుని చిత్త ప్రకారం మనల్ని నడిపిస్తుంది. దానివల్ల ప్రయోజనం ఏంటి అంటారా? వాక్యముతో నడిచేవాడు ఎప్పుడూ చీకటిలో పడడు, ప్రమాదం నుండి రక్షించబడతాడు, దారి తప్పకుండా మార్గదర్శకత్వం లభిస్తుంది. మనం వాక్యాన్ని రోజు చదివితే ఆ రోజు కోసం మనకి కావలసిన బలం మరియు జ్ఞానం మనకు ఈ వాక్యం ద్వారా దేవుడు మనకు అందజేస్తాడు. ఉదాహరణకి మనం రాత్రి టైంలో టార్చ్ లైట్తో నడుస్తున్నట్టు ఊహించుకుందాం. టార్చ్ ఒక్కసారిగా మొత్తం రోడ్డుని చూపిస్తుందా? చూపించదు కదా. కానీ మనకు ముందున్న దారి మాత్రం స్పష్టంగా చూపిస్తుంది. అదేవిధంగా దేవుని వాక్యం మనకు ప్రతి అడుగు వేయడం కోసం దానికి సరిపడా వెలుగుని మనకు అందిస్తుంది ఈ యొక్క వాక్యం. అందుకే భక్తుడైన దావీదు అంటున్నాడు కదా, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది. దావీదైన భక్తుడికే కాదండి, మనకి కూడా ఆ వాక్యము దీపమును వెలుగై ఉన్నది. కాబట్టి మనం ఆ వాక్యపు వెలుగులో నడిచినట్లయితే మన దైనందిన జీవితంలో ఎక్కడా తప్పిపోకుండా ఆ వాక్యం మనల్ని బలపరుస్తుంది, నిలబెడుతుంది. అంత మాత్రమే కాదు, మన జీవితంలో చీకటిని తొలగించేది ఒక్కటే. అదేంటి అంటే దేవుని వాక్యమే. ఆ వాక్యాన్ని ప్రతిరోజు చదివి ఆచరించినప్పుడు మన పాదములు జారవు, మన మార్గం ప్రకాశిస్తుంది. కాబట్టి ఇట్టి వాక్యములో మనందరము నడుచుటకు ఆ దేవుని కృప మనందరికీ అనుగ్రహించబడును గాక. ఆమేన్.